జై శ్రీమన్నారాయణ. మన బాలాజీ ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామదూత శిరసానమామి. పిల్లలకి పేర్లు పెట్టాలన్నా లేదంటే పెట్టిన పేర్లు ఒక్కసారి సరిచూసుకోండి. ఈ విషయం నేను ఎందుకు చెబుతున్నాను అంటే, మనం పిల్లలకి పేర్లు పెడితే ఆ పిల్లలు అంచెలంచెలుగా వృద్ధిలోకి రావడంతో పాటు ఆ పిల్లల పేర్లు కనుక మనం పిలిస్తే మన కర్మఫలం, మనకు ఉన్న పాపాలు పోగొట్టుకునేటట్టు ఉండాలి. ఇదేంటి అని అంటేనమ్మా, ఒక్క విషయం మీకు నేను అపాయింట్మెంట్ అనేది ఇస్తారు. అలాగే డైరెక్ట్ అపాయింట్మెంట్లు ఏలూరులో కావాలనుకున్నా, ఫోన్ అపాయింట్మెంట్లు కావాలనుకున్నా వాట్సాప్ నెంబర్కి కానీ లేదంటే ఆఫీస్ నెంబర్కి కానీ కాల్ చేసినట్టయితే కనుక మీరు వాట్సాప్కి మెసేజ్ చేసినట్టయితే ఇస్తారు. అలాగే పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే, జవ్వాది పౌడర్ కాడి నుంచి, లిక్విడ్ కాడి నుంచి, మనీ బ్యాండ్స్ కాడి నుంచి వాళ్ళని ఏది అడిగినా సరే చక్కగా వాళ్ళు పంపించడం అనేది మీ ఇంటికే పంపిస్తున్నారు. కాబట్టి ఇవి కూడా మీరు గమనించగలరు. అలాగే మీకు వచ్చేటప్పటికి నాకు పంపించే ఫోటోలు మీరు ఎవరైనా అపాయింట్మెంట్ తీసుకుని, ఫోన్ అపాయింట్మెంట్లు డైరెక్ట్ కాదు, ఫోన్ అపాయింట్మెంట్లో మాకు ఫోటో పంపించమన్నప్పుడు కొంచెం మంచిగా పంపించండి. అంతేగాని కొంచెం అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు చేతులు వేసుకుని షార్ట్లు వేసుకున్న ఫోటోలు మాత్రం మాకు పంపించొద్దు. ఎందుకంటే అది ఒక రకంగా చూసేటప్పటికే కొంచెం ఇదిగా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళకి జాతకం చెప్పాలి కదమ్మా. కాబట్టి ఇది ఏమనుకోకండి అమ్మా ఇలా చెప్పానని. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా కొంచెం అర్థం చేసుకుని నాకు ఎలా పంపించారు. అపాయింట్మెంట్ కనుక ఇస్తే తీసుకుంటే ఎంతసేపు మాట్లాడతారమ్మా, ఎవరు మాట్లాడతారమ్మా అని అంటున్నారు. మా దగ్గర Sribalajiluckynumerology నుంచి కానీ లేదంటే మన బాలాజీలో కానీ చెప్పేదాన్ని, జాతకాలు చూసేదాన్ని నేను ఒక్కదాన్నే. అంతకు మించి మా పిల్లల కానీ తర్వాత స్టాఫ్ కానీ ఎవ్వరూ చూసేవాళ్ళు లేరు, నేనే చూస్తా. అది కూడా ఒక అపాయింట్మెంట్కి వచ్చేటప్పటికి ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు కంపల్సరీగా తీసుకుంటాను నేను. ఫోన్ అపాయింట్మెంట్ అయినా అంతే, నాకు డైరెక్ట్గా వచ్చినా అంతే ఏమా. కాబట్టి మీరేమీ సందేహించక్కర్లేదు, ఎందుకంటే నేను చూస్తాను ఇంకొకళ్ళు చూస్తారా అన్న సందేహం వద్దు. ఏదైనా పాత వాళ్ళకు ఉండదు అనుకోండి, కొత్త వాళ్ళ వరకే చెప్తున్నాను, గమనించండి అమ్మ. ఏంటి అంటే ఇప్పుడు చూడండి, వెనక మనకి పిల్లలకి ఏమని పేర్లు పెట్టేవారు? శ్రీనివాసనో లేదంటే కృష్ణ అనో లేదంటే రామ అనో ఇలా పెడితే మనం పిల్లల్ని ఏమని పిలిచేవాళ్ళం? లక్ష్మి అనో ఇలా పిలిచేవాళ్ళం. పిలిస్తే లక్ష్మీ లక్ష్మీ లక్ష్మి అంటే ఆ ఇంట్లో ఆ జ్యేష్ఠాలక్ష్మి తప్పుకొని లక్ష్మీదేవి రావటం, నన్నే పిలుస్తున్నాడు పద్దాక, వీడి ఇంట్లో ఏ లోటు లేకుండా నేను చూసుకోవాలని ఆ తల్లి అనుకునేదంట.
అలాగే చూడండి, శ్రీనివాస శ్రీనివాస శ్రీను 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 అంటే ఆ శ్రీమన్నారాయణుడు శ్రీనివాసుడి రూపంలో వచ్చిన ఆ పరమాత్మ మనల్ని అనుగ్రహించేవారు. అలాగే హరి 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 అంటే మన పాపాలు హరించుకుపోతాయంట. అందుగురించే కదండి పెద్దలు అంటారు కదా, ప్రొద్దుటే లేసి అడుగు భూమి మీద పెట్టేటప్పుడు మన చేతులను చూసుకుని లక్ష్మీదేవిని తలుచుకున్న తర్వాత హరి హరి అనుకుంటూ పాదాలు కింద పెడితే మనకున్న పాపాలన్నీ పోతాయి అనేసి. అవన్నీ పోయినాయండి. పోయి ఈ రోజుల్లో మోడ్రన్, నా కొడుక్కి నా కూతురికి మంచి పేరు పెడితే, అంటే తిరగని పేరు గనక పెట్టినట్టయితే నేను గొప్పదాన్ని, నేను గొప్పోళ్ళని అని అనుకుంటున్నారు. దానివల్ల మనమే ఇబ్బందులు, మనమే కష్టాలు పడతాం. ఒకటి గుర్తుంచుకోండి, భగవంతుడు అంటండి పక్కోళ్ళు ఎవరైనా సరే మనకు ఆకలేస్తుందంటే అన్నం పెట్టవచ్చు, డబ్బులు కావాలంటే డబ్బులు ఇవ్వచ్చు, లేకపోతే మంచినీళ్ళు కావాలంటే మంచినీళ్ళు ఇవ్వచ్చు. కానీ మన కర్మఫలానికి మనం తప్పించుకోవాలి, మనం పడే బాధల నుంచి మనం తప్పించుకోవాలి, మన కర్మని తీసేసుకోవాలి, తుడిచేయాలంటే మనమే తుడుచుకోవాలి. మనకి పుణ్యం కావాలి. ఇప్పుడు భూమి మీదకి వచ్చాం, వచ్చిన తర్వాత కొద్దో గొప్ప సుఖంగా సంతోషంగా ఉంటున్నాం. రేపొద్దున పైకి వెళ్ళిపోయిన తర్వాత శాశ్వతంగా స్వామి పాదాల దగ్గర ఉండాలంటే మనమే సంపాదించుకోవాలి. అలాగే భూమి మీద ఉన్నప్పుడు మనం లాస్ట్కి అంటే చూడండి, మన వృద్ధాప్యానికి మనం దాచుకోవాలి అంటే మనమే దాచుకోవాలి, మనకెవరు ఇవ్వరు కదండి. మన పిల్లలు మనం మన పిల్లలు ఈ రోజుల్లో ఎంతవరకు ఇస్తున్నారు? అయితే ఈ విషయాన్ని మీకు ఎందుకు చెప్తున్నానంటే, పిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి పెట్టండి. చాలా విషపూరితమైన పేర్లు పెడుతున్నారు, నోరు తిరగని పేర్లు పెడుతున్నారు. దానివలన చాలామంది పిల్లలు ఎక్కువ శాతం హెల్త్ బారిన పడుతున్నారు, హెల్త్ ఇబ్బందులు పడుతుంది. ఇంకోటి అలాగే మీకు వచ్చేటప్పటికి వి అనే పేరండి, వి అనే లెటర్తో పేరు స్టార్ట్ అయ్యి లాస్ట్లో ఎల్తో కానీ ఎస్తో కానీ జీతో కానీ ఎండ్ అయ్యిందనుకోండి, వాళ్ళు చాలా రకాల సమస్యలు, హెల్త్ ప్రాబ్లమ్స్, కొన్ని రోజులు బాగుంటుందేమో తెలియదు కానీ ఆ తర్వాత మాత్రం ఎక్కువ శాతం హెల్త్ అనేది ఇబ్బంది పడుతుంది. అలాగే వీళ్ళ ముందు ఇంటి పేరు ఉండొచ్చు, కానీ ఉన్న వీళ్ళ సంతకంలో ఈ వీతో బిగిన్ అయ్యి ఎస్తో ఎల్తో జీతో ఎండ్ అయిందనుకోండి, అవి కష్టాలు. అలాగే ఆ పిలిచే పేర్లు అంటే మనం ప్రతిరోజు వాళ్ళకి నెగిటివ్ని అదేంటి అక్షంతల రూపంలో వేస్తున్నట్టే లెక్క. అంటే వాళ్ళ ఆయుష్ ఎదరకు వెళ్ళడంతో పాటు క్షీణించుకుపోవడం అనేది జరుగుతుంది. కానీ ఒక్కొక్కసారి చూడండి, ఒక్కొక్క ప్రాంతంలోకి వెళితే మొక్కలు అదేంటి కణుపులు కణుపులు కణుపుల కింద పెరుగుతాయి. అదేంటి అంటే భూమిలో గనక నెగటివ్ ఉపరితలాలు కనుక ఉన్నట్టయితే ఆ మొక్కలు అలాగే ఎదుగుతాయండి. అలాగే మన మనలో గనక నెగటివ్ ఉపరితలం నెగటివ్ అనేది ఉందనుకోండి, మనల్ని పిలిచే పేరులో కావచ్చు, ఆ పిలిచే పేరు నుంచి మనకి వైబ్రేషన్స్ వచ్చి మన ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది. అప్పుడు మనం నీట్గా, అందంగా, చక్కగా మంచి పేరు తెచ్చుకుని మంచిగా ఉండాల్సిన వాళ్ళు ఎలా ఉంటామంటే వికృతంగా ఉంటాం. అంటే మంచిగా ఉండాల్సిన చోట మంచిగా ఉండకుండా, చెడ్డగా ఉండాల్సిన చోట ఏమో చెడ్డగా ఉండకుండా ఇలాగ ఉండటం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్కసారి గుర్తించండి, పిల్లలకి పేర్లు పెట్టేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. మీరు పిల్లలకి ఆ కాలమైనా ఈ కాలమైనా ఏ కాలంలోనైనా సరే పరికరాలు మారినాయేమో కానీ భగవంతుడు మారలేరు, మన ఆకలి తీరలేదు, మన ఆకలి మారలేదు, ఏమీ మారలేదు. కాకపోతే తినే తిండి ఆటలో నాగరికతల్లోనూ వీటిలోనూ మార్పు వచ్చింది. కానీ మనం మార్చకుండా ఉండాల్సింది ఏంటంటే, మీరు మోడర్న్ పేరు పెట్టండి, పెట్టేటప్పుడు స్వామివారి పేరు, ఆడపిల్లలైతే అమ్మవారి పేరు కలిపి పెట్టండి, ఆ పేరునే పిలవండి. అప్పుడు ఆ పిల్లలు బాగుంటారు, మీరు బాగుంటారు, మీ కష్టాలు తీరుతాయి, మీ పాపాలు పోతాయి. ఈ విషయం నేను ఎందుకు చెప్తున్నానంటే కొంత కొంతమంది పిల్లల్ని చూస్తున్నాను, నాకు ఇతర కంట్రీస్ నుంచి కూడా అపాయింట్మెంట్స్ తీసుకుంటారు కదా, అసలు ఆ పిల్లల పేర్లు చూస్తుంటే ఎక్కడ తెచ్చారమ్మా ఈ పేర్లు అంటే నెట్లో తీసుకొచ్చారంటే, ఆ నెట్లో ఎక్కడి నుంచి వచ్చినాయో కూడా నాకు అర్థం కావట్లేదు. మరి ఏం పెట్టి పిలుస్తున్నారమ్మా అంటే ఇంకా నేను చెప్పకూడదు, ఎందుకంటే చెప్తే వాళ్ళు బాధపడతారు, ఎందుకంటే వాళ్ళు వీడియోస్ చూస్తారు కాబట్టి వాళ్ళు బాధపడతారు కాబట్టి వాళ్ళ దగ్గర అనేసాను కాబట్టి మీ దగ్గర అంటున్నాను నేను. కాబట్టి ఫలానా వాళ్ళ పేరు అనేసి నేను అంటలేదమ్మా, వాళ్ళు బాధపడతారని బాధపడినా మరి పిల్లలు బాధపడుతున్నారు కదా. మంది పిల్లలకి పేర్లు పెట్టడం వలన ఇతర కంట్రీస్ వాళ్ళని నేను అంటున్నానని కాదు మీకు, ఆ పెట్టడం వలన ఆ పిల్లల ఆ పేర్లు వలన చక్కగా అందంగా ఉన్న పిల్లలు కూడా చాలా రకాల ఇబ్బందుల్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. వాళ్ళ వలన తల్లిదండ్రులు కూడా సఫర్ అవుతున్నారు, ఇది గమనించట్లేదు. కాబట్టి మీరందరూ గమనిస్తారనే నేను చెప్తున్నాను. పేరు విషయానికి చాలా జాగ్రత్తగా చూసుకుని పెట్టండి. మీకు పేరు పెట్టేటప్పుడమ్మా కొంతమంది నన్ను ఏమంటారంటే, అమ్మ మీ పాపకి పేరు అదే పేరు సెలెక్ట్ చేయండి అనేసి కొన్ని కొన్ని లెటర్స్ ఇస్తాను నేను. ఆ లెటర్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు అంటారు, అమ్మ మీరే సెలెక్ట్ చేసి ఇవ్వండి అమ్మ అంటారు. కానీ ఇది పేరు నేను చెప్పడం అనేది కొన్ని సంవత్సరాలుగా మానేశాను. ఎందుకు అని అంటే, సపోజ్ ఏదైనా ఒక నాకు ఈ లెటర్ తోటి పేరు బాగుంది అనేసి ఇచ్చేనే అనుకోండి, ఇస్తే ఇది పాతదమ్మా, ఇది ఏమో మొన్నటిదమ్మా, లేకపోతే ఇది మా ఇంట్లో వాళ్ళకు ఉందమ్మా, ఇది వీళ్ళదమ్మా అని అంటున్నారు. ఇంకా దెబ్బతో మానేసాను నేను. మానేసి మీకు ఈ లెటరు హెచ్తో కానీ ఎల్తో కానీ ఇలా రావాలనుకోండి, ఈ అమ్మ వీటిల్లో పేర్లు వెతికి నాకు ఒక నాలుగు పేర్లు ఇవ్వండి అమ్మా, ఇస్తే నేను కరెక్షన్ చేసి ఇచ్చేస్తాను అని అంటున్నాను. కానీ ఒక్కటి గుర్తుంచుకోండి అమ్మా, ఎందుకనంటే ఆ పిల్లలు ఎదుగుదలే కదమ్మా మీరు చూసేది, వాళ్ళ ఆనందమే కదా మీరు చూసేది. కాబట్టి పిల్లలకు మంచి పేర్లు పెట్టండి, అది కూడా భగవంతుడి పేర్లు పెట్టండి. పేరు పెట్టేటప్పుడు వైబ్రేషన్ కూడా చక్కగా మనం వింటే చెవులకి వినసొంపుగా ఉండేటట్టుగా పెట్టండి. పెట్టి చక్కగా సంతోషంగా అదృష్టవంతులు మీరు పిల్లల్ని మీరవుతారని పిల్లల్ని చేస్తారని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.